హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన ఛానల్లో వంకాయ ఎండు చేప పులుసు పెట్టుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా వాటర్ తీసుకున్నాం. వాటర్లో ఉప్పు వేసుకోవాలి. మాకు వచ్చిన ఉప్పు అయితే ఏందో గుండ్రాలలాగా ఉంది. ఈ విధంగా ఉండాలి ఉప్పు అయితే, సన్నంగా పెద్దవి వచ్చేసినాయి. ముందుగా ఉప్పు తీసుకున్నాము, రాళ్ళు ఉప్పు తీసుకున్నాము. తర్వాత పసుపు తీసుకుంటున్నాం కొద్దిగా. ఇప్పుడు వంకాయలు తీసుకోవాలి. ఈ విధంగా సన్నంగా కట్ చేసుకొని మనం ఉప్పు పసుపు వేసాం కదా నీళ్ళు, దాంట్లో వేసుకోవాలి. మొత్తం ఈ విధంగానే కోసి దాంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసామంటే ముక్కలు నల్లంగా రాకుండా మన కరుడు ఎక్కకుండా ఉంటాయి, అంటే చేదు రాకుండా. మనము ఈ ఎండు చేపలు వంకాయ పులుసులోకి చింతపండు తీసుకోవట్లేదు, ఒక మామిడికాయ తీసుకుంటున్నాము. ఈ మామిడికాయ తీసుకున్నాము. ఇదంతా పైన ఉన్న పొట్టు అంతా తీసేసుకోవాలి. ముందుగా వంకాయలన్నీ కట్ చేసుకున్నాము. అర కేజీ వంకాయలు తీసుకున్నాము. దాంట్లో ఉన్న పుచ్చులన్నీ తీసేసాము. చూసారా, ఈ విధంగా పుచ్చిపోండి, చూసి తీసుకోండి ఎప్పుడైనా కానీ వంకాయలు ఎక్కువగా పుచ్చిపోతుంటాయి. మనం ఉప్పులో వేసామంటే ఉప్పు పసుపులో మా ముక్క మనం ఎలా కోసామో అలాగే ఉంటుంది, బాగా నాణ్యంగా ఉంటుంది. ఈ పక్కన పెట్టేసుకొని టమాటాలు, దానికి కావాల్సిన పులుసు మామిడికాయ తీసుకున్నాం కదా, పైన తొక్కు అంతా తీసేసాము. ఇప్పుడు ఇది కూడా కట్ చేసి వేసేసుకున్నాము. మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాము. ఇవి కూడా వంకాయలాగానే కట్ చేసుకున్నాము. మనం కట్ చేసిన తర్వాత ఇది కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. మొత్తం గిన్నెలోకి మనం కూర దేంట్లోకైతే తీసుకుంటున్నామో చేసుకుంటున్నామో దాంట్లోకి వేసుకోవాలి. కరివేపాకు తీసుకోవాలి, పచ్చి కరివేపాకు తీసుకున్నాము. టమాటాలు వేసుకోవాలి. ఒక మూడు టమాటాలు తీసుకున్నాము. ఒక మూడు టమాటాలు సన్నంగా కట్ చేసి వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. మనం మామిడికాయ తీసుకున్నాం కదా, మొత్తం వేయలేదు, అటకు బద్ద ఇటకు బద్ద తీసేసుకున్నాము. పులుసు ఎక్కువ వద్దని సగమే తీసేసుకున్నాము. వంకాయ చేప పులుసు కదా, చేపలు తీసేసుకున్నాము. దీని మీద ఉన్న పొట్టు అంతా తీసేసుకొని నానేసుకొని వేసుకుంటున్నాము. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా వంకాయలు, అవి దీంట్లో వేసేసుకోవాలి. మనం చేపల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాం, కల్లుప్పు. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. మనం ఆయిల్ వేసుకోవాలి.
ఒక పెద్ద గంట నిండా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. మనం గెంటితో కలవలేదంటే ఈ విధంగా మనం ముక్కలు ఎగరేసామంటే మొత్తం కలిసిపోతుంది. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇట్లా ఈ విధంగా కలిసిపోవాలి. ఇప్పుడు మనం దీనికి తగినంత వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి.
A few moments later.
ఇప్పుడు ఉడికిందో లేదో మూత తెచ్చుద్దాము. ఈ విధంగా ఉడికేటప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. కూర ఉడికిందో లేదో మూత తెచ్చుద్దాము. ఈ విధంగా చిక్కబడాలి. వాటర్ తక్కువగా ఉన్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాం. స్టవ్ ఆపేసుకొని ఒకసారి కలిపేసుకున్నాము. ఎంత టేస్టీగా ఉండే ఎండు చేపలు వంకాయ పులుసు రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ నొక్కండి. Thank for watching.